చుట్టూ శత్రువులు, ఏడు యుద్ధాల్లో విజయం, శత్రువులకు వెన్ను చూపని ధైర్యం, ఇది ఇజ్రాయెల్ సొంతం. యుద్ధం ఏదైనా గెలుపు తమదేనన్న దృఢమైన విశ్వాసం టెల్ అవీవ్ది. దీనికి కారణం ఆ దేశం వద్ద ఉన్న గగనతల రక్షణ వ్యవస్థ ఐరన్ డోమ్ కారణం. దీన్ని రక్షణ కోటను దాటుకొని రావడం శత్రువులకు అసాధ్యం. నిన్న మొన్నటి వరకు తమకు కూడా ఇలాంటి వ్యవస్థలు కావాలని ప్రపంచ దేశాలు కోరుకున్నాయి. కానీ ఇప్పుడు అదే ఇజ్రాయెల్ ఐరన్ డోమ్కు ఇరాన్ సవాల్ విసురుతుంది. అది జుజుబీగా తెహ్రాన్ నిరూపిస్తుంది. ఇరాన్ క్షిపణులను అడ్డుకోలేక ఐరన్ డోమ్ చేతులెత్తేస్తుందా? అసలు ఐరన్ డోమ్కు ఏమైంది? ఎందుకు ఇరాన్ మిస్సైళ్లను పవర్ఫుల్ డోమ్ అడ్డుకోవడం లేదు? Let's watch.
Israel Iron Dome కథ ముగిసినట్టేనా? ఇరాన్ క్షిపణుల్ని డోమ్ ఎందుకు అడ్డుకోలేదు? డోమ్ ఇప్పటికీ శక్తివంతమైన ఎయిర్ డిఫెన్సేనా? ఇజ్రాయెల్ యుద్ధానికి దిగిన ఇజ్రాయెల్పై శత్రువులు దాడి చేసిన తప్పకుండా చర్చించే అంశం ఒకటుంది. అదే ఆ దేశ గగనతల రక్షణ వ్యవస్థ ఐరన్ డోమ్. శత్రువుల నుంచి దూసుకొచ్చే రాకెట్లు, క్షిపణులు, డ్రోన్లను అడ్డుకోవడంలో ఐరన్ డోమ్కు మించిన శక్తి ఈ ప్రపంచంలో లేదంటే అతిశయోక్తి కాదేమో. రెండు వేల పన్నెండులో ఇజ్రాయెల్ చేపట్టిన ఆపరేషన్ పిల్లర్ ఆఫ్ డిఫెన్స్లో ఏకంగా నాలుగు వందల ఇరవై ఒక్క రాకెట్లను ఐరన్ డోమ్ అడ్డుకుంది. రెండు వేల పద్నాలుగులో ఆపరేషన్ ప్రొటెక్టివ్ ఎడ్జిలో గాజా నుంచి ప్రయోగించిన నాలుగు వేల ఐదు వందల ఎనభై నాలుగు రాకెట్లను అడ్డుకుని చరిత్ర సృష్టించింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఇజ్రాయెల్పై ఇరాన్ మూడు వందలకు పైగా డ్రోన్లు, క్షిపణులతో విరుచుకుపడింది. అదే సంవత్సరం అక్టోబర్ ఒకటిన నూట ఎనభై డ్రోన్లతో తెహ్రాన్ దాడి చేసింది. ఈ దాడుల్లోనూ తొంభై శాతం శత్రువుల మిస్సైళ్లను ఐరన్ డోమ్ అడ్డుకుంది. ఐరన్ డోమ్ పనితనం, శక్తి సామర్థ్యాలు చూసిన తర్వాత ప్రతి దేశం ఇలాంటి వ్యవస్థ ఒకటి ఉంటే చాలని భావించాయి. ఐరన్ డోమ్ తొంభై శాతం సక్సెస్ రేట్ను సాధించింది. అయితే జూన్ పదమూడున ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో ఇరాన్పై ఇజ్రాయెల్ యుద్ధ విమానాలతో నిప్పులు కురిపించింది. అదే రోజు రాత్రి ఇజ్రాయెల్పై క్షిపణులు, డ్రోన్లతో తెహ్రాన్ రివర్స్ అటాక్ చేసింది. అయితే ఈ క్షిపణుల్ని అడ్డుకోవడంలో ఇజ్రాయెల్ పవర్ఫుల్ ఐరన్ డోమ్ చతికిలబడింది. అప్పట్లో అందరూ ఐరన్ డోమ్ను కొనియాడారు. కానీ ఇరాన్ మిస్సైళ్ల దాడిలో ఐరన్ డోమ్ ఊసే లేకుండా పోయింది. కొందరు ఇరానియన్ సోషల్ మీడియా యూజర్లు ఐరన్ డోమ్ను ఎద్దేవా చేస్తున్నారు. ఈ నెల పదమూడు నుంచి ఇప్పటి వరకు ఇరాన్ మూడు వందల యాభై క్షిపణులు, వందల డ్రోన్లతో దాడి చేసింది. ఇవి ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థల్ని ఛేదించుకుని లక్ష్యానికి చేరుకున్నాయి. ఇజ్రాయెల్లో మౌలిక సదుపాయాలు దెబ్బతిన్నాయి. ఇరవై నాలుగు మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. ఇరాన్తో పోలిస్తే యుద్ధంలో ఇజ్రాయెల్ స్వల్పంగానే నష్టపోయింది. కానీ ఐరన్ డోమ్ పరువు పోయింది. నిజానికి ఇజ్రాయెల్పై శత్రువులు దాడులు చేయాలంటే ఒకటికి రెండుసార్లు ఆలోచించుకోవాల్సిందే. ఎందుకంటే ఇజ్రాయెల్ వద్ద ఐరన్ డోమ్ వ్యవస్థ ఉండడమే అందుకు కారణం. శత్రువుల్ని అడ్డుకోవడమే కాదు, శత్రు దేశంలోని లక్ష్యాలను ఎంచుకుని దాడి చేయడంలో ఇజ్రాయెల్ను మించిన దేశం లేదు. శత్రువుల దాడుల్ని ఎదుర్కోవడంలో ఇజ్రాయెల్కు ఐరన్ డోమ్ అదనపు బలం. అలాంటి బలాన్ని ఇరాన్ మిసైళ్లు చిత్తు చేశాయి.
ఐరన్ డోమ్ను తప్పించుకుని ఇజ్రాయెల్పై ఇరాన్ ఎలా దాడి చేయగలిగింది? ఇజ్రాయెల్పై ఇరాన్ గతంలో చేసిన దాడికి ప్రస్తుత దాడికి మధ్య తేడా ఏమిటి? ఈ ప్రశ్నలకు జవాబులు తెలుసుకోవాలంటే ముందు కొంత బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవాల్సిందే. ఇజ్రాయెల్ వద్ద బహుళ దశల గగనతల రక్షణ వ్యవస్థలు ఉన్నాయి. అందులో మొదటిది ఐరన్ డోమ్. ఇది కేవలం రాకెట్లను, స్వల్ప శ్రేణి క్షిపణుల్ని, డ్రోన్లను గాల్లోనే ధ్వంసం చేస్తుంది. ఐరన్ డోమ్ పరిధి నాలుగు నుంచి డెబ్బై కిలోమీటర్లు. తన పరిధిలోకి మిస్సైళ్లొస్తే వెంటనే కూల్చేస్తుంది. ఇది మొదటి దశ. ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్లో రెండో దశను డేవిడ్ స్లింగ్ అంటారు. డేవిడ్ స్లింగ్ ఎలాంటి పని చేస్తుంది? ఐరన్ డోమ్ మాదిరిగానే డేవిడ్ స్లింగ్ అనేది కూడా యాంటీ మిసైల్ వ్యవస్థ. ఇది లాంగ్ రేంజ్ రాకెట్లు, క్రూయిజ్ మిసైళ్లను అడ్డుకుంటుంది. ఈ వ్యవస్థ పరిధి మూడు వందల కిలోమీటర్లు. దీనిపైన మరో డిఫెన్స్ వ్యవస్థ ఇజ్రాయెల్ వద్ద ఉంది. ఆ వ్యవస్థను యారో సిస్టమ్ అంటారు. దీన్ని చివరి డిఫెన్స్ లేయర్గా పేర్కొంటారు. ఇందులోనూ రెండు దశలు ఉంటాయి. మొదటిది యారో వన్, రెండోది యారో టూ. ఈ రెండు వ్యవస్థలు కలిపి మూడు వందల కిలోమీటర్ల నుంచి రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను నేలకూలుస్తాయి. ఇరాన్ బ్యాలిస్టిక్ మిసైళ్లను చాలా వరకు యారోనే అడ్డుకుంది. ఈ యారో నుంచి తప్పించుకుని వచ్చిన క్షిపణులను డేవిడ్ స్లింగ్ అడ్డుకుంది. చివరి దశలో ఐరన్ డోమ్ యాక్షన్లోకి దిగుతుంది. నిజానికి ఐరన్ డోమ్ కంటే డేవిడ్ స్లింగ్ యారో వ్యవస్థలు మరింత శక్తివంతమైనవి. కానీ చిన్న రాకెట్లు, డ్రోన్లను, షార్ట్ రేంజ్ మిసైళ్లను ఐరన్ డోమ్ పూర్తి స్థాయిలో అడ్డుకుంటుంది. కేవలం పది శాతం ఇరాన్ మిసైళ్లు మాత్రమే తమ భూభాగాలను తాకినట్టు ఇజ్రాయిల్ చెబుతోంది. కానీ ఇరాన్ మాత్రం తమ ఆయుధాలు వంద శాతం లక్ష్యాన్ని చేరుకున్నట్టు చెబుతోంది. ఈ రెండు దేశాలు భిన్నమైన వాదనలను తెరపైకి తెస్తున్నాయి. ఇజ్రాయెల్లో ఈసారి ఇరాన్ భారీ విధ్వంసం సృష్టించినట్టు అక్కడి దృశ్యాలే చెబుతున్నాయి. అయితే ఐరన్ డోమ్ ఎందుకు విఫలమైంది అంటే ఈ వ్యవస్థ వచ్చే ముప్పులను తొంభై శాతం మాత్రమే అడ్డుకుంటుంది. అంటే నూరు డ్రోన్లతో ఇరాన్ దాడికి దిగితే తొంభై డ్రోన్లను మాత్రమే ఐరన్ డోమ్ అడ్డుకుంటుంది. ఐరన్ డోమ్ లోపం అదే, పది శాతం ఫెయిల్యూర్ రేటు ఉంది. ఈ విషయం ఇరాన్కు బాగా తెలుసు. అందుకే ఒకేసారి వందల డ్రోన్లు, మిసైళ్లతో ఇరాన్ దాడికి దిగుతోంది. ఇక ఇరాన్ మిసైళ్లను ఐరన్ డోమ్ అడ్డుకోలేకపోవడానికి కారణం వాటి వేగమే. ఇరాన్ ప్రయోగించిన డ్రోన్లు ఇజ్రాయెల్కు చేరుకోవడానికి తొమ్మిది గంటల టైం తీసుకుంటుంది. అందుకే ఇవి అత్యంత ప్రమాదకరమైన, ప్రాణాంతకమైన ఆయుధాలు. ఇవి భూ వాతావరణం ఆవల నుంచి లక్ష్యం దిశగా మాక్ ఫైవ్ నుంచి మాక్ ఎయిట్ వేగంతో దూసుకువెళ్తాయి. అంత వేగంగా వచ్చే ఈ క్షిపణుల్ని డెబ్బై కిలోమీటర్ల పరిధిలోకి వచ్చే వరకు ఐరన్ డోమ్ వెయిట్ చేయాల్సిందే. ఇక ఐరన్ డోమ్లో పది బ్యాటరీలుంటాయి. ప్రతి బ్యాటరీలో నాలుగు లాంచర్లుంటాయి. ప్రతి లాంచర్లో ఇరవై క్షిపణులుంటాయి. ఈ లెక్కన ఐరన్ డోమ్లో మొత్తం ఎనభై క్షిపణులు ఉంటాయి. ఒకేసారి నూరు క్షిపణులు దూసుకొస్తే ఐరన్ డోమ్ ఎనభై క్షిపణులు మాత్రమే అడ్డుకుంటుందన్నమాట. మిగిలిన వాటిని వదిలేస్తుంది. మళ్లీ బ్యాటరీలో క్షిపణులను భర్తీ చేస్తే అప్పుడు శత్రువులను మరోసారి అడ్డుకుంటుంది. నిజం చెప్పాలంటే ఐరన్ డోమ్ తన వరకు సమర్థవంతంగా పనిచేసింది. ఒకేసారి నూరు డ్రోన్లు వస్తే మాత్రం అది ఏమీ చేయలేదు. ఈ మైనస్ పాయింట్ ఇరాన్కు తెలుసు కాబట్టి ఒకేసారి నూరుకు పైగా మిసైళ్లు అలాగే డ్రోన్లను ప్రయోగిస్తోంది. అందులోనూ ముందు డ్రోన్లను, ఆ తర్వాత క్షిపణులను ఇరాన్ ప్రయోగిస్తోంది.
ముందు వచ్చే డ్రోన్లను ఐరన్ డోమ్ అడ్డుకుంటోంది. కొన్ని సెకండ్ల తేడాతో వచ్చే బ్యాలిస్టిక్ మిసైళ్లను అడ్డుకోలేకపోతోంది. ఈ దాడితో రెండు అంశాలు స్పష్టంగా తెలిసాయి. మొదటిది, ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థ శత్రు దుర్భేద్యమైనది కాదు. సరైన ఆయుధాలు, వ్యూహాలు ఉంటే ఇజ్రాయెల్పై దాడి చేయొచ్చని తెలిసొచ్చింది. ఇక రెండో విషయం ఏంటంటే, ఇరాన్ ఈ దాడి నుంచి కొత్త పాఠం నేర్చుకుంది. స్లోగా వెళ్లే డ్రోన్లకు బదులు బ్యాలిస్టిక్ క్షిపణులతో విరుచుకుపడింది. ఇప్పుడు ఇరాన్ వద్ద ఈ తరహా మిసైళ్ల స్టాకు భారీగానే ఉంది. ఓ అంచనా ప్రకారం ఇరాన్ వద్ద మూడు వేల బ్యాలిస్టిక్ మిసైళ్లు ఉన్నాయి. ఇజ్రాయెల్పై దాడిలో కేవలం కొన్నింటిని మాత్రమే ఇజ్రాయిల్ ప్రయోగించింది.